Hi friends, good evening all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మా మ్యాగీకి పప్పీస్ అయితే పుట్టేశాయి. కళ్ళు కూడా ఓపెన్ చేసేసాయి. నడక కూడా స్టార్ట్ చేసేసాయండి. ఎంత క్యూట్గా అంటే అసలు అంత క్యూట్గా ఉన్నాయన్నమాట బేబీస్. డైలీ అసలు గ్రోత్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. చాలా క్యూట్ అంటే క్యూట్గా ఉన్నాయన్నమాట. అసలు దానికి ఇప్పుడు నియర్లీ 20 డేస్ కూడా రాలేదు. అసలు ఎంత ముద్దుగా అసలు వాక్ చేయడం కానివ్వండి, అసలు చాలా చాలా హుషారుగా అయితే ఉన్నాయన్నమాట పప్పీస్. అసలు ఇదైతే అండి ఎంత హుషారంటే అసలు మిగిలిన పప్పీస్ని కూడా ఇలా కొట్టేస్తుంది అనమాట. అంత హుషారుంది ఇది. అసలు పాలు తాగితే చాలు పక్క వాడితో కూడా అసలు తాగకుండా వాటిని ఇలా మీద పడి ఆడుకుంటూ ఉంటుంది అనమాట. అంత హుషారుంది పప్పీ అయితే అసలు. అసలు అన్ని పప్పీస్ అండి అసలు ఎంత బాగా ముద్దుగా తయారయ్యాయంటే అంత బాగా తయారయ్యాయి అనమాట. చూసారా ఎంత క్యూట్గా ఉందో. దానికి 20 డేస్ కూడా లేవండి. ఇప్పుడు వచ్చేసి 19 డేస్ అనమాట. సో 20 డేస్కే ఇంత బాగుందంటే నాకు తెలిసి 40 డేస్కి ఇంకా చాలా గ్రోత్ అయితే వస్తుంది. ఇంకా మంచిగా బాగా వెయిట్ కూడా పెరుగుతుంది అనమాట. సో ఇప్పుడే అసలు మాకు నిజంగా ఇవి చూస్తూ ఉంటే అసలు ఎవరికి ఇవ్వాలని కూడా అనిపించట్లేదు, అస్సలు అనిపించట్లేదు మాకైతే. అంత ముద్దొచ్చేస్తున్నాయి అనమాట. వీటితో మాకైతే అంత టైం పాస్ అయిపోతుందండి. చూసారా ఎన్ని వేషాలు వేస్తుందో. అస్సలు వాక్ చేయడం స్టార్ట్ చేసాయండి. అస్సలు ఒక్క చోట కూడా ఆగట్లేదన్నమాట. ఫస్ట్ టైం ఇలా నడుస్తుంటే మాకు అసలు భలే హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా వదిలేస్తే చాలు అలా వెళ్ళిపోతూ ఉన్నాయి అసలు. చూసారా మా హస్బెండ్ పడుకొని ఉంటే వెళ్ళి మా హస్బెండ్ దగ్గర చూస్తూ ఉందన్నమాట. అసలు చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వీటికి అన్నీ వచ్చేస్తున్నాయండి. ఐస్ ఓపెన్ చేయడము, వాక్ చేసేయడము, అసలు చాలా బాగా ఫాస్ట్గా అన్నీ మూమెంట్స్ అయితే చేసేస్తున్నాయి అన్నమాట. సో యాక్చువల్గా అయితే 35-40 డేస్కి సేల్ చేసేయచ్చు అనమాట. అందుకోసమే మేము ఇంకా ఎవరికి చెప్పలేదు సేల్ చేయడం కోసము. ఎందుకంటే ఇంకా 9 పప్పీస్ అంటే మేము కూడా ఏం చేసుకోలేం కదండి, కంపల్సరీ సేల్ చేయాల్సిందే. సో మాకైతే అసలు ఇలా వీటితోటి ఎంజాయ్ చేసి డైలీ వీటితో ఆడుకుంటూ అసలు టైం స్పెండ్ చేస్తూ వాటితోనే సరిపోతుంది. అసలు మాకు మనసు ఒప్పట్లేదు ఇవ్వాలంటే. కానీ అన్ని పప్పీస్ కూడా మేమేం చేయాలో అర్థం అవ్వట్లేదు అనమాట. సో అసలు చూసారండి ఎంత హుషారున్నాయంటే అంత హుషారు. మా మ్యాగీ కూడా మేము సేమ్ 35 డేస్కి కొన్నామన్నమాట మా మ్యాగీని. అసలు యాజ్ it is మా మ్యాగీ ఫేస్ కట్ కానివ్వండి, అసలు చాలా క్యూట్ ఉన్నాయి అసలు. హెడ్ కూడా మంచిగా పెద్దగా సైజ్ కానివ్వండి, మంచిగా బోన్ వెయిట్ అంతా హెయిర్ గ్రోత్ చాలా బాగున్నాయి అన్నమాట. మా మ్యాగీ కొంచెం వెయిట్ ఉండేది 35 డేస్ కాబట్టి, ఇవి ఇంకా నియర్లీ 20 డేస్ కూడా లేవు కాబట్టి కొంచెం వెయిట్ తక్కువ ఉన్నాయి అంతే. కానీ చాలా బాగా తయారయ్యాయండి. మా మ్యాగీకి అయితే అసలు ఆ పప్పీస్ని చూసుకొని మురిసిపోతూ ఉంటుందన్నమాట. దానికి ఎంత ఇష్టం అంటే పిల్లలు అంత ఇష్టం అండి. ఇక్కడ నేను అడుగుతున్నాను అనమాట, నీ పిల్లల దగ్గరికి వెళ్ళి పాలిస్తావా అని.
ఏమ్మా
పా లే, దా పోదాం పా, లే దా, puppys దగ్గరికి వెళ్దాం పా, పద దా పా, పద పద వెళ్దాం పా, పద వెళ్దాం పా. ఏవి నీ పప్పీస్ ఏవి బచ్చుకున్నాయా? ఏవి నాన్నా నీ పప్పీస్ ఏవి బజ్జుకున్నాయి? మ్యాగీ నువ్వు సిట్, నువ్వు పడుకో. మ్యాగీ బజ్జుకో, మ్యాగీ సిట్, పాలు తాగుతాయి, కూర్చో, బజ్జుకోను, బజ్జుకోనా, కూర్చో, సిట్ మ్యాగీ సిట్ సిట్, కూర్చో, ఇక్కడ ఇక్కడ కూర్చో, ఇక్కడ రా, దా సిట్, ఇక్కడ రా, ఇక్కడ కూర్చోనా మ్యాగీ, కమ్ కమ్ this దా ఇక్కడ రా, దా ఇక్కడ బజ్జుకో, బజ్జుకో, పాలిద్దు, దా దా సిట్, దా ఇక్కడ పడుకో, పడుకో పడుకో, సిట్, బజ్జుకో, మంచి పడుకో, పడుకో పడుకో నాన్న ఇట్లా, బజ్జుకో బజ్జుకో, సిట్. పాలిస్తావా? అగో మొత్తుకుంటున్నాయి చూడు, వస్తున్నా ఉండు. మా మ్యాగీకి అంత ఇష్టం అండి పిల్లలంటే. ఇక్కడ వచ్చేసి మా భవ్య దాన్ని ఎత్తుకొని ఆడుకుంటూ ఉందన్నమాట. దాని ఫేస్ సేమ్ మా మ్యాగీ లాగా ఉందని చెప్పి మా మ్యాగీకి దగ్గర పెట్టి చూస్తూ ఉందన్నమాట. పప్పిని క్లోజ్లో పెట్టి చూస్తుందన్నమాట. సేమ్ మేము మ్యాగీని కొన్నప్పుడు కూడా చిన్నప్పుడు సేమ్ అదే ఫేస్ కట్ ఉండేది. ఆల్మోస్ట్ మా మ్యాగీ లాగే ఉన్నాయండి పప్పీస్ అన్నీ. కొన్నేమో ఫాదర్ కలరు, ఫాదర్ ఫేస్ కొన్ని వచ్చాయి. ఆల్మోస్ట్ మా మ్యాగీ ఫేస్ కట్టే వచ్చాయన్నమాట అన్నీ. ఎంత క్యూట్ ఉన్నాయంటే అంత క్యూట్ ఉన్నాయి. మా హస్బెండ్ మా భవ్య వాళ్ళు అలా పెట్టి చూస్తున్నారనమాట. అవి చూసారా అండి ఎంత ముద్దుగా ఆడుకుంటున్నాయో. దానికి తల్లి ప్రేమ చూసారా ఎట్లా నాకేస్తుందో వాళ్ళ మదర్ని. అసలు మా మ్యాగీకి అసలు ఆ పిల్లలు అట్లా వచ్చి ఆడుకుంటూ ఉంటే ఎంత హ్యాపీనెస్ అంటే అంత హ్యాపీనెస్ అనమాట మా మ్యాగీ గాడికి. అసలు వదిలి ఒక్క క్షణం కూడా ఉండలేదండి. అంత అటాచ్మెంట్ అయితే పెంచేసుకుంటుంది మా మ్యాగీ. అసలు మాకే అర్థం అవ్వట్లేదనమాట, అమ్మాలి అంటే అసలు అది ఉండగలదా పప్పీస్ని వదిలేసి అని చెప్పి. అట్లీస్ట్ ఒక పప్పీనన్నా పెట్టుకుందామని ఆలోచిస్తున్నాం కానీ అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే దానికి కూడా సెంటిమెంట్ అనేది ఉంటుంది కదా, మదర్ సెంటిమెంటు. అసలు డైలీ చూసుకుంటూ ఉంటుంది. ఒక పప్పీని మనం బై మిస్టేక్ చూపించకపోయినా అది అసలు భలే కౌంటింగ్ లాగా చూసుకుంటూ ఉంటుంది, మిస్ అయింది అన్నట్లుగా. చూసారా ఇక్కడ అవి సౌండ్ చేస్తున్నాయన్నమాట. సౌండ్ చేస్తున్నాయని చెప్పి అది మమ్మల్ని చూసి అటు చూస్తూ ఉంది. చూసారా ఎందుకు అవి అలా అల్లరి చేస్తున్నాయని చెప్పి మేము అడుగుతుంటే, మా మ్యాగీ గాడికి అస్సలు పిల్లల్ని కొంచెం కూడా అరవద్దండి, ముద్దుగా చూసుకోవాలన్నమాట. కొంచెం మనం ఏమన్నా అరుస్తూ ఉంటే భలే అబ్జర్వ్ చేస్తూ ఉంటుందన్నమాట. కావాలని మేము మీ పప్పిని కొట్టేస్తున్నాను మ్యాగీ అంటే చాలు ఫేస్ ఇలా పెట్టేస్తుంది అనమాట. అంత ప్రేమ అండి మా మ్యాగీ గాడికి పిల్లలంటే. ఇంకా నాకు మా హస్బెండ్కి అయితే ఇంకా ఇదే ప్రాసెస్ ఉందండి. డైలీ 2 అవర్స్కి ఒకసారి ఇలా ఫీడింగ్ చేయడము, వాటికి సేవలు చేయడమే సరిపోయిందనమాట. ఒకటి కాదు, రెండు కాదు, 9 పప్పీస్ కదా! చాలా హార్డ్ వర్క్ ఉంటుందండి అనుకుంటారు కానీ చాలా చాలా హార్డ్ వర్క్ చేస్తేనే ఆ పప్పీస్ అంత మంచిగా గ్రోత్ వస్తాయన్నమాట. సో మనము ఎంతైతే వాటికి ఫీడింగ్ ఇస్తామో బేబీస్ కూడా అంత జల్దీ వాటికి గ్రోత్ వచ్చి చూడడానికి చాలా ముద్దుగా ఉంటాయి. సో చూసారా అండి, అందులో వేస్తే ఎలా జంప్ చేయడానికి ట్రై చేస్తున్నాయో. అసలు అల్లరండి బాబోయ్! ఎంత అల్లరంటే అసలు భరించలేకపోతున్నాము. ఈ 2 పప్పీస్ ఉన్నాయి చూసారా, అసలు మిగిలినవన్నీ పడుకుంటే ఇవి బాగా డిస్టర్బ్ చేసేస్తూ ఉంటాయండి మిగిలిన పప్పీస్ని. అంటారు కదా కొంతమంది ఉంటారు అల్లరి వాళ్ళని, అలా ఈ 9 పప్పీస్లో ఈ 2 పప్పీస్ మాత్రం భయంకరంగా అల్లరి చేసేస్తాయండి అసలు. వాటిని కూడా లేపేస్తూ ఉంటాయి. చూసారా ఎంత క్యూట్గా చూస్తున్నాయో, అసలు ముద్దొచ్చేస్తూ ఉన్నాయండి అసలు వాటిని చూస్తుంటే. అసలు మాకైతే బాగా అలవాటైపోయిందనమాట ఆ పప్పీస్ తోటి. డైలీ మాకు ఎలా పిల్లల్ని మేము టేక్ కేర్ చేస్తున్నామో అలాగే వీటిని కూడా చూసుకోవడం అలవాటైపోయింది. రేపు మేము సేల్ చేస్తే ఉండగలమా లేదా అని కూడా అనిపిస్తుంది అనమాట మాకు. అంత అటాచ్మెంట్ పెరిగిపోయింది పప్పీస్ తోటి. అసలు పడుకోవండి, అసలు అందులో వేస్తే ఆ టబ్లో నుంచి బయటకు వచ్చేస్తాయి. వాక్ చేసుకుంటూ మంచం కిందకి వెళ్ళిపోవడం కానివ్వండి, అసలు యూరిన్ పాస్ చేయడం అట్లా చేస్తూనే ఉంటాయి. ఇక్కడ మా మ్యాగీ గాడు పడుకొని ఉంటే చూసారా, వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి ఎట్లా పడుకొని ఉందో కాళ్ళ మీద. దీనికైతే వాళ్ళ అమ్మ అంటే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అండి. సేమ్ మా మ్యాగీలో కలర్ కలిసిపోయింది అదైతే అసలు. మాకేమో ఇక్కడ హాల్లో కూడా వీటి కోసం ఒక క్లాత్ పరిచి వాటి మీద పడుకోబెట్టామన్నమాట. ఇదేమో వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి ఇట్లా దూరేసి ముద్దులాడుతూ ఉంటదన్నమాట. ఇద్దరు చూసారా సేమ్ కలర్ ఉన్నారు, యాజ్ టీజ్ అండి. అసలు దూరం నుంచి చూస్తే అది అక్కడ పప్పి కలిసిపోయి ఉంటుంది కలర్ అయితే. అంత క్యూట్గా ఉన్నాయండి అసలు, ఎంత ముద్దు అనిపిస్తాయో పప్పీస్. సో అలా మా మ్యాగీ గాడైతే పప్పీస్తో బాగా ఎంజాయ్ చేస్తుంది. కానీ సేల్ అయిన తర్వాత మా మ్యాగీ పరిస్థితి ఏంటో చూడాలి. దీని స్టైల్ చూసారా అండి, పాలు తాగి సోఫా మీద ఎట్లా ఆరేసుకొని పడుకుందో. అసలు వీటి హంగామా మామూలుగా లేదండి మా ఇంట్లో అయితే, అసలు ఎంజాయ్ చేసేస్తున్నాయి. కానీ మేము అమ్మిన వాళ్ళు కూడా బాగానే చూసుకుంటారని మేము కూడా అనుకుంటున్నాం అనమాట. ఎందుకంటే మేము ఇంత బాగా టేక్ కేర్ చేసి వీటిని అమ్ముతున్నాం కదా, సో వాళ్ళు కూడా తీసుకున్న వాళ్ళు కూడా చాలా బాగా చూసుకుంటే మాత్రం చాలా చాలా బాగా తయారవుతాయి ఇవి పప్పీస్ అయితే చాలా క్యూట్గా. ఇది చూసారా అండి ఎంత బాగా కాళ్ళు చేతులు నోట్లో పెట్టేసుకుని ఆడుకుంటుందో. ఇవన్నీ వాళ్ళ మమ్మీ దగ్గర పాలు తాగేసి ఫీడ్ అయిన తర్వాత పడుకొని ఉంటాయన్నమాట. పేరుకు ఆ క్లాత్ వేస్తాననే కానీ ఆ క్లాత్ మీద అస్సలు ఉండవండి, పోతూనే ఉంటాయి అటు ఇటు. అసలు ఎంత క్యూట్గా అన్నీ పడుకొని ఉన్నాయో చూసారా. తల్లి ఉంటే చాలండి వాటికి, అసలు అలా వెళ్ళిపోతూ ఉంటాయి వాళ్ళ మదర్ దగ్గరికి. ఆ టబ్బులో కన్నా వాళ్ళ మదర్ దగ్గర పడుకోవడమే వాటికి చాలా చాలా ఇష్టం అనమాట.
అందుకే కూడా మేము వదిలేస్తామన్నమాట. సరే ఇంకా మదర్ దగ్గర పడుకొని అని చెప్పి. సో అవి అలా ఇంకా మదర్తో ఎంజాయ్ చేస్తూ ఉంటాయి. మా మదర్ ఎలాగో మా మ్యాగీ గాడు కూడా కొన్ని డేసే కదా పప్పీస్తో ఎంజాయ్ చేస్తాడు. ఆ తర్వాత ఇంకా మేము సేల్ చేసేసాక పాపం వాటికి కూడా దూరం అయిపోతుంది మా మ్యాగీ అయితే. అది తలుచుకుంటే చాలా బాధ అనిపిస్తుందండి. ఎందుకంటే మేము ఫస్ట్ టైం కదా ఇలా పప్పీస్ని అమ్మేయడము. సో మాకు కూడా చాలా చాలా బాధ అనిపిస్తుంది. కానీ తప్పదండి, ఎందుకంటే ఇన్ని పప్పీస్ని పెట్టుకొని మేము ఏం చేయలేము. సో ఇంకా మా పప్పీస్ అయితే టైం దగ్గరకు వచ్చేసింది, 20 డేస్ నియర్లీ వచ్చేసింది. ఇంకా మేబీ 20 డేస్ ఉండొచ్చు అనుకుంటా మా దగ్గర. సో అలా మా మ్యాగీ గాడు మా పప్పీస్తో అయితే చాలా బాగా ఎంజాయ్ చేసేస్తున్నాడు. ఫీడింగ్ కోసం మనం వదిలితే ఒక్క పప్పీతో పాటు అన్ని పప్పీస్ ఇలా వచ్చేసి హంగామా చేసేస్తూ ఉంటాయండి. పోటీ పడి తాగేస్తూ ఉంటాయి. అసలు ఒకదానికొకటి ఇలా నెట్టేసుకుంటూ ఉంటాయన్నమాట. నేను మూవీస్లో అలా చూశానన్నమాట, ఇలా పప్పీస్ అన్నీ మదర్ దగ్గర ఫీడింగ్కి వెళ్ళడము, ఇన్ని పప్పీసా అని నేను అనుకునేదాన్ని అప్పుడు. ఇప్పుడు చూస్తే మా ఇంట్లోనే ఇలా హంగామా ఉందన్నమాట ఈ పప్పీస్ తోటి. చూసారా అది ఎలా లాగేస్తుందో దాన్ని. మా హస్బెండ్ అయితే ఇంకా చిన్న పిల్లాడు కదా ఆడుకున్నట్లు ఆడుకుంటూ ఉంటాడనమాట పప్పీస్ తోటి. మాకు అంత అటాచ్మెంట్ అయిపోతుంది వాడితో. చూడాలండి, మాకైతే కొన్ని డేస్ అయితే చాలా చాలా బోర్ అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే అంత క్యూట్ ఉన్నాయండి, అసలు ఎంత ముద్దొస్తాయో అసలు రియల్గా చూస్తే అసలు వదలాలనిపించదు వాటిని అయితే, అట్లా బాగున్నాయన్నమాట. వాటి ఆటలు కానివ్వండి, అవి చేసే హంగామా కానివ్వండి, చాలా క్యూట్ క్యూట్గా ఉంటాయన్నమాట. సో అలా మా హస్బెండ్ అయితే వాటితో అట్లా ఆడుకుంటూ ఉంటాడు. సో అది చూసారా అండి ఎంత బాగా పోతుందో, అబ్బబ్బబ్బా అసలు ఎంత బాగా వాక్ చేసుకుంటూ వెళ్తుందో చూసారా. ఒక్క చోటు ఉండవండి బాబు, ఇల్లంతా ఇలా పాకేస్తూ ఉంటాయి. ఫస్ట్ 2-3 డేస్ అలా పాకడం స్టార్ట్ చేసాయా, ఇప్పుడు మంచిగా వాక్ చేసేయడం స్టార్ట్ చేస్తాయి. ఇంకా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోవడము, ఆ మంచం కింద దూరడము, ఇంక ఇలా హంగామా హంగామా చేసేస్తూ ఉన్నాయండి. ఆ బెడ్రూమ్ మొత్తం మా మ్యాగీకి, మా మ్యాగీ గాడి పిల్లలకే సరిపోయిందనమాట. బెడ్ కింద అంత అట్లా వేసేస్తామన్నమాట క్లాత్ వేసేస్తే ఇంకా అవి ఇష్టం వచ్చినట్లు ఎంజాయ్ చేస్తూ ఉంటాయన్నమాట. కాకపోతే ఇంకా సేవ్ అయితే చేయాలండి పప్పీస్కి, చాలా చాలా తప్పదనమాట. ఇంకా మనం ఇష్టపడ్డప్పుడు కష్టాలు కూడా తప్పవండి. సో అలా మా మ్యాగీ గాడితో అయితే మాకు ఇలా రన్ అవుతూ ఉంది, మాకు బిజీ బిజీగా లైఫ్ గడిచిపోతూ ఉందన్నమాట. కొన్ని డేస్ అయితే ఇదే బిజీ లైఫ్ ఉంటుంది మాకు, మా పప్పీస్ సేల్ అయ్యే వరకు. చూసారా అండి ఎట్లా మీద పడిపోతున్నాయో అస్సలండి. ఒకటి తాగితే ఇంకొకటి లాగేస్తుంది, ఇంకొకటి తాగితే పక్కదాన్ని ఇట్లా నెట్టేస్తుంది అనమాట. భలే తెలివిగా హుషారుగా ఉంటాయండి అసలు ఆల్ పప్పీస్, ఒకదానికొకటి పోటీగా ఉన్నాయన్నమాట అసలు.
సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please like, share, subscribe my channel friends. I love you. Bye friends, bye.